Ram Talk తిరిగి స్వాగతం. Rahul Gandhi హైడ్రోజన్ బాంబు నిన్న పేల్చాడు. పాపం ఎన్నిసార్లు ప్రయోగాలు చేస్తున్నా విఫలమవుతున్నాయి తప్పితే అవి పైకి వెళ్ళటల్లా. అఫ్కోర్స్ ప్రయోగాలు అన్నీ సక్సెస్ కావు కదా. అసలు ఏమిటది? ఆయన ఉదయం ప్రెస్ కాన్ఫరెన్స్లోనేమో ఆరు వేల ఓట్లు తొలగించారని చెప్పాడు. సాయంత్రం ఆయనే ఎక్స్ అకౌంట్లో ఏం పోస్ట్ చేశాడంటే తొలగించి ఉంటే ఏమై ఉండేది. చూడండి, ఇది రెండు రామ్ రాహుల్ గాంధీనే. ఉదయం ప్రెస్ కాన్ఫరెన్స్లో అంత పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హైడ్రోజన్ బాంబు అని చెప్పి చెప్పి ఆరు వేల ఓట్లు తొలగించారని చెప్పి చెప్పాడా? ఎలక్షన్ కమిషన్ చెప్పింది తొలగించలేదు, ఆరు వేల పద్దెనిమిదిలో ఇరవై నాలుగు ఓట్లే జెన్యూన్ కాదు కాబట్టి తీసేసాం, మిగతా ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు ఉన్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయని చెప్పారు. ఏం చేయాలో తెలియలేదు. మళ్ళీ సాయంత్రం ఒక ప్రెస్ కా ఎక్స్ ఎక్స్ అకౌంట్లో పెట్టాడు, అపాలజీ కూడా చెప్పలేదు ఆయన చేసిన తప్పని. ఏంటంటే తొలగించి ఉంటే ఏమై ఉండేది. అరే తొలగించడానికి సిస్టమ్స్ ఉన్నాయి కదా. ఎవడో ఏదో ఫ్రాడ్లెంట్గా అవి దొంగ ఐపీ అడ్రస్ క్రియేట్ చేసి బినామీ ఐడి క్రియేట్ చేసుకొని తొలగించాలని అప్లికేషన్ పెట్టుకున్నా వాళ్ళు తొలగించలేరు. ఎలక్షన్ కమిషన్కి చాలా ప్రొసీజర్ ఉంది, వెరిఫై చేస్తారు వాళ్ళు, ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది, బిఎల్ఓ రోల్ ఉంటుంది, ఈఆర్ఓ డెసిషన్ తీసుకుంటాడు. ఆ తర్వాత దాన్ని అబ్జెక్షన్కి పీరియడ్ ఇస్తారు. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాతనే దాన్ని ఎలక్టోరల్ రోల్ అప్డేట్ చేస్తారు, నోటిఫై చేస్తారు. ఇంత ప్రొసీజర్ ఉంది. రాహుల్ గాంధీకి తెలియకపోతే నేనేం చేయలేను. ఆటోమేటిక్గా వాడు అక్కడ కూర్చొని ఎక్కడో ఏదో రాష్ట్రంలో కూర్చొని చేయటానికి లేదు. వాడు చేయగలిగింది ఏంటంటే ఫ్రాడ్లెంట్ అయ్యి ఇటువంటిది ఏదైనా హ్యాక్ చేసి చేయగలిగినా కూడా వాడు చేయగలిగింది ఓటీపీ తెప్పించుకోగలడు. తెప్పించుకుని ఏం చేస్తాడు? ఓటీపీ తెప్పించుకొని ఏం చేస్తాడు? ఫామ్ సెవెన్ సబ్మిట్ చేయగలడు, అంతకుమించి ఏం చేయలేడు. Decision is with the Election Commission of India. ఆ మాత్రం కూడా తెలీదా? తొలగించారని చెప్పి పెద్ద అబద్ధం ఆడాడు పొద్దున, పెద్ద అబద్ధం ఆడాడు కదా. మరి అది మరి ఆయన దాని క్షమాపణ చెప్పాడా? సరే, అసలు ఇంకొక అబద్ధం ఏంటి? అసలు ఇన్ఫర్మేషన్ అడిగితే ఇవ్వలేదు, ఐపీ అడ్రస్ ఇవ్వలేదు, దాచిపెట్టారు వాడి ఇన్ఫర్మేషన్, ఓటర్ కార్డు. ఇండియా టుడేలో ఆ యోగేంద్ర యాదవ్ కూడా చెప్తున్నాడు, ఈ రాజేష్ రాజ్దీప్ సర్దేశాయ్ అతను పిలిచే కదా అంతా అసలు ఆయనే అనుకున్నాడు రాహుల్ గాంధీకి సగం. నిజమా అది? కర్ణాటక సిఈఓ, నేను స్లైడ్ ఇచ్చాను చూసుకోండి, ఆయన సవివరంగా ఏం జరిగిందో ఇచ్చాడు.
సవివరంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన మేమే ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేసాం పోలీస్ స్టేషన్లో. తర్వాత రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరో తేదీన మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా పోలీసు వాళ్ళకి ఇచ్చేసాం. ఏం ఇన్ఫర్మేషను ఆయన చెప్పాడు, వివరంగా చెప్పాడు ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో కూడా. Form reference number, name of objector, voter card number, mobile number used for login, mobile number provided for processing, software application medium, I P address, application, applicant place, form submission data and time, user creation data, date. చెప్పండి, ఇంతకుమించి ఎలక్షన్ కమిషన్ దగ్గర ఏముంటుందండి? ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా పోలీస్ స్టేషన్కి సబ్మిట్ చేశారు సెప్టెంబర్లో. మరి ఎలక్షన్ కమిషన్ మీద ఎందుకు అబండాలు వేస్తున్నారు? చేయాల్సింది ఎవరు? యూహినా మిగతా పని ఐపీ అడ్రస్ కూడా వాళ్ళు ఇచ్చారు కదా, చేయాల్సింది ఎవరు? దర్యాప్తు సంస్థ చేయాలి. ఎఫ్ఐఆర్ ఎక్కడైతే ఎలక్షన్ కమిషన్ లాడ్జ్ చేసిందో వాళ్ళు దర్యాప్తు చేసి తీసుకురావాలా. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఎలక్షన్ కమిషన్ రాస్తే it is not a probing agency. మరి నువ్వు చేయాల్సిన పని రెండు సంవత్సరాలు నిద్రపోయి కర్ణాటక పోలీసులు ఇవాళ వచ్చి మేమేదో, ఎందుకు వాళ్ళు నిద్రపోయారు? అక్కడేం జరగలేదు కాబట్టి. ఎవడో చేస్తూ ఉంటాడంటే లక్షలు ఉన్నాయి సైబర్ ఫ్రాడ్స్, రోజు వింటానే ఉన్నాం సైబర్ ఫ్రాడ్స్ చేయటానికి ప్రయత్నం చేసేవాళ్ళు. సక్సెస్ అయితే లేకపోతే దానికి ఎక్కడైనా అది ఒక మొత్తం నెట్వర్క్ ఉందంటాడు. నెట్వర్క్ ఉందంటూ నువ్వు ఎక్కడైనా చూపించావా? వాడెవడో చేశాడు, చేసిన దానికి ఫలితం కూడా ఏం లేదు కదా, ఒక్కటి కూడా దానివల్ల ఆరు వేలకు ఆరు వేలు ఉన్నాయి కదా ఓటర్ లిస్టులో. మరి ఏంటి అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? సీఈఓ చూడండి, అదే కాదు ఇచ్చిన తర్వాత కూడా ఆ ఎక్స్ అకౌంట్లో సీఈఓ కర్ణాటక వాళ్ళు ఇచ్చింది కూడా, ఆ తర్వాత కూడా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తోటి సైబర్ ఎక్స్పర్ట్స్ తోటి మేము మీటింగ్స్ చేశాము, ఎన్నో కండక్ట్ చేశామని చెప్పి పెట్టాడు. ఇంతకన్నా ఇంకేం కావాలండి? ఇప్పుడు అసలు నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలి ఎలక్షన్ కమిషన్ ఇంతకన్నా మించి. అసలు ఇప్పుడు ఆలోచిద్దామండి, ఇతను ఆరోపణలు ఎంత బోటకం అనేది జ్ఞానేష్ కుమార్ మీద పడతాడు మాట్లాడితే. నువ్వు చెప్పిన ఇరవై ఇరవై మూడు election voter deletion attempt, fraudulent attempt ఏదైతే జరిగిందో ఆ టైంకి జ్ఞానేష్ కుమార్ ఎలక్షన్ కమిషనర్గా కూడా లేడు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వదిలిపెట్టండి, కమిషనర్గా కూడా లేడు. ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాడు, ఐఏఎస్ ఆఫీసరు. లేని ఆయన మీద ఆరోపణలు చేస్తావు.
ఆరు వేలు డిలెట్ అయిందని చెప్పి మార్నింగ్ పెద్ద టామ్ టామ్ వేసుకున్నావు ప్రెస్ కాన్ఫరెన్స్లో. తా సాయంత్రానికి నువ్వే నాలుగు ఖర్చుకున్నావు. తర్వాత కర్ణాటక పోలీసుల తప్పుని ఎలక్షన్ కమిటీ మీద రుద్దుతున్నావు. అసలు నిజంగా ఎలక్షన్ కమిటీ కమిషన్ కోఆపరేట్ చేయలేదు అనుకుందామండి, కోఆపరేట్ చేయలేదు అనుకుందాం. ఏం చేయాలి నువ్వు? కోర్టుకెళ్ళు. నిన్ననే కదా, ఇదే కర్ణాటకలోనే కదా కర్ణాటక హైకోర్టు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే నంజగౌడ ఎన్నికని రద్దు చేసింది. అవతల ఓడిపోయిన అభ్యర్థి కోర్టుకెళ్తే ఎలక్షన్ కమిషన్ వీడియో సబ్మిట్ చేసింది హైకోర్టుకి. ఎప్పుడైనా చేస్తుంది ఎలక్షన్ కమిషన్. సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఏంటంటే ప్రతి వాళ్ళకి ఏది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. కోర్టులో ఏదన్నా ఇటువంటివి వచ్చినప్పుడు ఇవ్వమంటే ఇస్తారు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చారు. అది చూసిన తర్వాత ఎన్నికని చెల్లదని చెప్పి చెప్పింది. కాబట్టి ఫ్రాడ్ ఏదైనా చేస్తే మీ ఎమ్మెల్యే చేశాడు కాదు, నువ్వు అలందులో జరిగింది ఫ్రాడ్ అనుకుంటే కోర్టుకెళ్ళు. ఇంతకీ ఎన్నికైన ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే అక్కడ అయినా కూడా ఎన్నికతో సంబంధం లేదు, అవకతవకలు జరిగినాయి అనుకుంటే కోర్టుకు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కోఆపరేట్ చేయట్లేదని అంతవరకే నువ్వు కోర్టుకు వెళ్ళగలిగింది. ఎలక్షన్ కమిషనే ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేసినప్పుడు నువ్వు బ్లేమ్ చేయాలనుకుంటే కర్ణాటక పోలీస్ డిపార్ట్మెంట్ని బ్లేమ్ చేయాలి. చేత కాకపోతే సిబిఐ కాప చెప్పండి కేసు. రెండు సంవత్సరాలు నిద్రపోయి వాళ్ళ ఎలక్షన్ కమిషన్ మీద పడతామేంటి నాకు అర్థం కావట్లా. అరే ఇది మీకు కొత్త ఏం కదండి. ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహా అలహాబాద్ హైకోర్టు ఇచ్చేసిన తర్వాత మీరేం చేశారు? దేశం మొత్తం ఎమర్జెన్సీ పెట్టి లక్షలాది మందిని జైల్లో కుక్కారు, కేవలం మీ ఎన్నిక చెల్లదని చెప్పినందుకు. కేవలం మీ ఎన్నిక. అసలు మీ చరిత్ర ఇటువంటి చరిత్ర నిజంగా అనకూడదు. ఏం చెప్పాలి మీకు? జంజీ తిరుగుబాటు చేయాలట. జంజీ తిరుగుబాటు చేయాలంటే మీలాంటి వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలి. మీలాంటి డైనాస్ట్ పాలిటిక్స్ని వాళ్ళు జంజీ ఒప్పుకోదు. నేపాల్లో జరిగింది అదే. రివర్స్ మాట్లాడుతున్నావు నువ్వు రాహుల్ గాంధీ. వాళ్ళు తిరుగుబాటు చేసేది నువ్వు తప్పుకోమని చెప్పి తిరుగుబాటు చేస్తారు. అయినా బీహార్ ఎన్నిక తర్వాత ప్రతిపక్షాలే నీకు గట్టి బుద్ధి చెబుతాయి. అసలు రాహుల్ గాంధీ ఒక జోకర్ లాగా మారిపోయాడు. ఇవాళ పది మందిలో నవ్వుల పాలవుతున్నాడు. కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేస్తున్నాడు. ప్రతిపక్షాలు నైతికంగా పోరాడలేని స్థితికి తీసుకెళ్తున్నాడు. మన దౌర్భాగ్యం ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.